చావులు దాచిన సర్కారు. గాంధీ హాస్పిటల్లో భారీగా మాతా శిశు మరణాలు. ఒక్క ఆగస్టులోనే గాంధీలో నలభై ఎనిమిది మంది పసిపిల్లలు, పద్నాలుగు మంది తల్లులు మృతి. పదిహేను రోజులుగా బయటకు రాకుండా జాగ్రత్తలు. మీడియాలో రావడంతో మొత్తం మీద ఉలిక్కి పడ్డ సర్కార్. వెంటనే గాంధీ ఉన్నతాధికారులతో ఆరోగ్య మంత్రి భేటీ. డేటా ఎలా లీక్ అయిందంటూ సూపరింటెండెంట్ కు చివాట్లు. ఒక్కొక్కరిని పిలిచి క్లాస్ తీసుకున్న ఉన్నతాధికారులు. న్యూట్రిషియన్ కిట్ల పంపిణీ ఆగిపోవడమే కారణమా? అనుభవం లేని సిబ్బంది ఆపరేషన్లు చేయడం వల్లేనని విమర్శలు. గాంధీ ఘటనలపై కేటీఆర్ ఆగ్రహం. మొత్తం మీద విచారణకు డిమాండ్. రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా? చీఫ్ మినిస్టర్ ఏం చేస్తున్నారని మండిపాటు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్న. మొత్తం మీద ఆ లెక్కలు దాచే ప్రయత్నం చేసిండ్రు. ఒక్క నెలలోనే అనుభవం లేని వైద్యులు ట్రీట్మెంట్, లేకపోతే న్యూట్రిషన్ కిట్ అందకపోవడం, న్యూట్రిషన్ పోషకార పోషకాహార లోపం వల్ల పద్నాలుగు మంది తల్లులు, అట్లనే నలభై ఎనిమిది మంది శిశువులు, అప్పుడే పుట్టిన శిశువులు జీవిడిచిండ్రు. Damodar Raja Narasimha స్పందించి దాని మీద ఏం చెప్తారో అనుకున్నాం. కాకపోతే అక్కడ డైరెక్ట్ సూపరింటెండెంట్ దగ్గరికి పోయి ఎట్లా లీక్ అయింది డాటా అని చెప్పేసి వాళ్ళకి శివాట్లు పెట్టిర్రట. ఇది పరిస్థితి. మొత్తం మీద అది దాచే ప్రయత్నం చేసిండ్రు. ఇంకా దాచే ప్రయత్నం చేయడమే కాక అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతా ఉన్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. అయితే ఇది కేంద్ర ప్రభుత్వానికి పంపిన చిట్టా అన్నట్టు. ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి పంపిన చిట్టా. Still birth birth reported M C H one point zero districts wise review report అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద పేర్లతో సహా ఇరవై రెండు మంది ఇచ్చిండ్రు. ఇది ఎంత? Seventeen nine two thousand report generated date seventeen nine two thousand twenty four అని ఇచ్చిండ్రు. మొత్తం మీద ఇవి ఇరవై రెండు మంది. ఇక్కడ నిన్న హెల్త్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో హెల్త్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ హెల్త్ డిపార్ట్మెంట్ కు సంబంధించి ఈ ఈ వార్త ఒక దాంట్లో వైరల్ అయింది ఒక ట్విట్టర్ వేదికగా. దాని కింద ఈ లెక్కనేమో ఇరవై రెండు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఆగస్టులో చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు నలభై ఒకటి మంది ఉంటారు. మొత్తం నలభై ఒకటి మంది ఉంటారు. ఇక్కడ ముప్పై రెండు దాదాపు నలభై ఒకటి మంది. అక్కడ నలభై ఒకటి మంది ఉంటే ఆ లెక్కలు ఈ లెక్కలు అసలు సింకే అవ్వలేదు. ఈ దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు. ఇది అసలు లెక్కలని ఎట్లా చెప్పగలుగుతారు వీళ్ళు? మొత్తం మీద అసలు లెక్క అట్లా కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన దాంట్లోనేమో అంతమంది ఉంటారు, ఇక్కడనేమో లెక్కలేమో ముప్పై మూడు నలభై ఒకటి. ఇంకా దాచే ప్రయత్నం చేస్తా ఉన్నది సర్కారు. పొంతనలేని లెక్కలతోని వాళ్ళే బయటపడ్డారు, వాళ్ళే దొరకబట్టబడ్డారు. తేట తెల్లం అయిపోయింది. ఒప్పుకోని సార్లు మరి అది పరిస్థితి ఇది పరిస్థితి అని ఒప్పుకోర్రు. ఇంకా తప్పును దాచే ప్రయత్నం ఎందుకు చేస్తారు? గాంధీ మీద బురద జల్లి గాంధీ దవాఖాన్లకు పేద ప్రజలు రాకుండా చేస్తా ఉన్నారు, ప్రాపగండ క్రియేట్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి Damodar Raja Narasimha మాట్లాడతారు. మొత్తం మీద కొన్ని అంశాలు మాట్లాడిండి ఇక్కడ, ఒకసారి చూడండి. పరిస్థితి విషమిస్తే చనిపోతారు, ఇలాంటి మరణాలు సహజమే, ఏ హాస్పిటల్లో అయినా జరుగుతుంటాయి. ఏ హాస్పిటల్ కాదు సారు, ఏ హాస్పిటల్కైనా హై రిస్క్ కేసులుంటే గాంధీ దవాఖానకు రాస్తారు. ఎందుకు రాస్తారు? గాంధీ దవాఖానకు పోతే ఎక్కువ టెక్నాలజీ ఉంటది, ఎక్కువ అక్కడ పరికరాలు ఉంటాయి, మంచి వైద్యం అందుతుంది అని చెప్పేసి గాంధీ దవాఖానకు రాస్తారు. తీరా గాంధీ దవాఖానకు పట్టుకొస్తే గాంధీ దవాఖానల పరిస్థితి ఇది. పరిస్థితి విషమిస్తే చచ్చిపోతారట, ప్రాణాలంటే లెక్కలేదు. మొత్తం మీద ఏ హాస్పిటల్లో అయినా జరుగుతుంటాయి, కొన్ని దవాఖానాల్లో పదుల సంఖ్యలో మరణాలుంటాయి. నేను కూడా పాత గాంధీ హాస్పిటల్లోనే పుట్టిన. మొత్తం మీద గాంధీ దవాఖానకు వచ్చేది దొరజనం కాదు నా జనం. గాంధీలో మాతా శిశు మరణాలపై ఆరోగ్య మంత్రి దామోదర అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. మొత్తం మీద ఇక్కడ కూడా రాజకీయాలకు తెరలేపుతా ఉన్నారు. దొరజనం కాదట నా జనమట. పోతావా సారు Damodar Raja Narasimha సారు, ఒకసారి గాంధీ దవాఖానకు పోతావా? మన జ్వరమత్తే మరి నువ్వు. సరే, పైసలు లేనోళ్ళు ఎట్లా గవర్నమెంట్ దవాఖాన్ల మీదనే ఆధారపడతారు. పైసలు ఉన్నోళ్ళు ఆ ఇప్పుడు నీకు పైసలు ఉన్నాయి సారు, నువ్వు పోతావా గాంధీ దవాఖాన? నీకు జ్వరం వచ్చినా ఏమన్నా నొప్పి అయినా, లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళ ఇంట్లోళ్ళు ఎవరైతే మన ఇంట్లోళ్ళు ఉన్నోళ్ళను ఎవరినైనా తోలుకపోతావా గాంధీ దవాఖానకు? తోలుకపోవు కదా. దొరజనం కాదు నా జనం అని చెప్పేసి ఇక్కడ కూడా రాజకీయం. అందులో కూడా లేనోళ్ళు ఉంటారు, మీ దాంట్లో కూడా ఉన్నోళ్ళు ఉంటారు, మన దాంట్లో కూడా ఉన్నోళ్ళు ఉంటారు. ఎందుకు సార్ ఈ వ్యత్యాసాలు లేవనెత్తడం? తప్పు కదా. ఇక్కడ మొత్తం మీద ఎట్లా ముందడికి పోదాం, ఎట్లా అది చేద్దాం, ఎందుకు ఈ మరణాల సంఖ్య పెరుగుతా ఉన్నది, ఏమైంది, లోపమేంది, ఎక్కడ లోపం ఉన్నది? పుండెక్కన్నో ఉంటే మందెక్కన్నో ఎత్తాంటే నడవదు కదా సారు. ఇప్పుడు పుందు గాంధీ హాస్పిటల్ ఉన్నది, నీ మాటలలో లేదు కదా, నీ మాటలకు మందెత్తే మాటలతో మందెత్తే అది పోదు కదా సమస్య. ఇవాళ పరిస్థితి విషమిస్తే జీవిస్తారు అని చెప్తాను, అవి ఎందుకు పెరుగుతా ఉన్నాయి? పరిస్థితి విషమిస్తేనే పరిస్థితి చేతులు దాటిపోతుందని మారుమూల ప్రాంతాలకెళ్ళి గాంధీ హాస్పిటల్కు రాస్తారు. పెద్ద పెద్ద హై రైజ్డ్ హై రైజ్డ్ దవాఖాన్లు కూడా, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా గాంధీ దవాఖానకు రాస్తారు. ఎందుకు? ప్రాణాలను బతికిస్తారు, అక్కడ అనుభవం ఉన్న డాక్టర్లు ఉంటారు, మంచి వైద్యం దొరుకుతుంది అని చెప్పేసి. ఇలా ఏమనంటే ప్రాపగండ క్రియేట్ చేశారు కానీ సార్లు ఎక్కడ లోపం ఉన్నది, ఎక్కడ మందేయాలి అని చెప్పేసి ఆలోచన చేయండి. కానీ ఈ మాటల యుద్ధానికి దిగితే ప్రజలే మోసపోతారు, ప్రజలకే అన్యాయం అవుతుంది. జర ఆలోచన చేసి ముంగడికి పోండి సారు. ఎప్పుడు మాట్లాడను ఇలా వచ్చి మాట్లాడతాను. మొత్తం మీద రివ్యూ లేదట అక్కడ గాంధీ దవాఖానలో రివ్యూ లేదట. పదిహేను సంవత్సరాలు పైబడిన అనుభవం కలిగిన డిఈఓలను బడ్జెట్ లేదని, ఏ కారణం లేకుండా బడ్జెట్ లేదని తొలగించిర్రట. రివ్యూలు లేవట సారు. రివ్యూలు ఉండాలి కదా, ఇంత భయంలో ఉంటారు కదా. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ అనుభవం ఉన్న డాక్టర్లను ఎందుకు వేరే ప్రాంతాలకు బదిలీ చేసిర్రు?